నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే.
నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. ఖబర్దార్ ప్రధానమంత్రి గారు, మీరు అనుకుంటుందేమో తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని.
ఆ తప్పు నేనే, ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే.
ఇది నా ఊరు, ఇది నా ప్రాంతం. నా ఊరికొచ్చి నన్నే బెదిరిస్తావా? నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అన్నా, రాజ్యాంగాన్ని మార్చొద్దని అన్నా.
నన్నైతే కుప్పిపోడు మళ్ళీ కుక్కలేదు పుట్టాడా అది మళ్ళా నేనే.
ఒకవేళ నీకు నచ్చితే నా మాట విను, నచ్చకపోతే నా ఇష్టం.
నన్ను మించే ఎదిగేటోడు ఇంకోడు నాడు తోడు ఎవడంటే అది రేపటి నేనే.
రాజ్యాంగం మార్చితే రిజర్వేషన్లు రద్దు చేస్తానే ప్రజల్ని ఓట్లు అడుగు, ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలో.
తిమ్మానా మీసమట చేతిలోన గొడ్డల దాసేసిందే యుద్ధమట సైన్యమే సంధి అట.
అంతే తప్ప మీరు ఆలోచన చేయండి సోదరులారా.
ఏ బిడ్డ ఇది నా అడ్డ,
పక్కూరోడు మన ఊరికొచ్చి మన ఊరు చౌరస్తలు నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరోళ్లను తిడుతూ ఊరుకుంటే మనం ఊరుకుంటామా?
ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ ఇది నా అడ్డ,
ఉంటామా? మనకేమన్నా విభేదాలు ఉండొచ్చు, మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ మనం ఊరు గౌరవం వచ్చినప్పుడు ఊరంతా ఏకం కావాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి.
అరే ఏ బిడ్డ ఇది నా అడ్డ.